చిత్తూరు జిల్లాలో సుమారు 27 లక్షల రూపాయల విలువ గల అక్రమ మద్యం మరియు నాటుసారాను ధ్వంసం చేశారు చిత్తూరు సబ్ డివిజన్ పోలీసులు. చిత్తూరు వెస్ట్ సర్కిల్ పరిధిలో యాదమరిలో 40 కేసులు, తవనంపల్లిలో 8 కేసులు మరియు గుడిపాలలో 68 కేసులు, మొత్తం 116 కేసుల్లో పట్టుబడిన మరియు సీజ్ చేసిన అక్రమ మద్యం మరియు నాటుసారా 3240 లీటర్ల అక్రమ మద్యం మరియు 1258 లీటర్ల నాటుసారా. సమాజం కోసం, కుటుంబం కోసం చట్టాలు పాటించండి. అక్రమ రవాణాకు దూరంగా ఉండండి. అక్రమ రవాణా శిక్షార్హం. చట్టాలను గౌరవించండి. బాధ్యతాయుతంగా వ్యవహరించండి అని జిల్లా ఎస్పీ విఎన్ మణికంఠ అన్నారు. విఎన్ మణికంఠ చందోలు ఆదేశానుసారం చిత్తూరు సబ్ డివిజన్ డీఎస్పీ రాజగోపాల్ రెడ్డి ఆధ్వర్యంలో చిత్తూరు వెస్ట్ సర్కిల్ పరిధిలోని యాదమరి, తవనంపల్లి మరియు గుడిపాల పోలీస్ స్టేషన్లో నమోదైన 116 కేసుల్లో పట్టుబడిన మరియు సీజ్ చేసిన సుమారు 27 లక్షల విలువ గల 3240 లీటర్ల అక్రమ మద్యం మరియు 1258 లీటర్ల నాటుసారాను యాదమరి పోలీస్ స్టేషన్ పరిధిలో గల పెరుమాళ్లపల్లి గ్రామం వద్ద గల ఖాళీ ప్రదేశంలో రోడ్డు రోలర్తో అధికారుల సమక్షంలో నాశనం చేశారు. ఈ కార్యక్రమంలో చిత్తూరు డీఎస్పీతో పాటుగా చిత్తూరు west circle inspector Ravishankar Reddy, SEB AES Ravi, Yadamari SI Ramanjaneyulu, Thavanampalli SI Anil Kumar, Gudipala SI Narendra Kumar మరియు సిబ్బంది పాల్గొన్నారు.
ओपन करा इधर आ, दो आदमी ओ दो।